భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
కట్టుకున్నవాడే కాలయముడయ్యాడు. చిటికెన వేలు పట్టుకుని ఏడడుగులు వేసిన భర్తే అతి కిరాతకంగా చంపాడు. కలకాలం తోడుంటానని చెప్పి కాటికి పంపాడు. ఆపై భార్యను గోనె సంచిలో కుక్కి ఇంట్లోనే వదిలేసి పరారయ్యాడు. భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు కామన్. ఎవరో ఒకరు సర్దుకుపోవాల్సిందే. నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటే మాత్రం ప్రాణాలు పోయే వరకు వెళ్తుంది. అదే జరిగింది ఈ ఘటనలో. భార్యతో చిన్న గొడవ ఆ భర్తను హంతకుడిని చేసింది. ఒడిశా రాష్ట్రానికి చెందిన ప్రదీప్ భోలా, మధుస్మిత దంపతులు పొట్టకూటి కోసం హైదరాబాద్కు వచ్చారు. గత కొంతకాలంగా ఉప్పల్లోని న్యూ భరత్ నగర్ కాలనీలో ఓ ఇల్లు రెంట్కు తీసుకుని నివాసం ఉంటున్నారు. అంతా సాఫీగానే సాగిపోతున్నా అప్పుడప్పుడు మాత్రం చిన్న చిన్న గొడవలు జరుగుతుండేవి. అప్పుడే సర్దుకుపోయాయి కూడా. ఈ క్రమంలో వీరి ఇంటి నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకొని ఇంటి తాళం పగలగొట్టారు. ఓ సంచిలో నుంచి దుర్వాసన రావడంతో అది తెరిచి చూడగా మహిళ శవం ఉంది. దీంతో పోలీసులు వెంటనే మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. అనంతరం సమాచారాన్ని మృతురాలి కుటుంబ సభ్యులకు అందించారు. పోలీసులు విచారణ చేపట్టారు. ఇంట్లో ప్రదీప్ భోలా లేకపోవడంతో అతని కోసం వెతుకుతున్నారు. అయితే 2 రోజుల క్రితం ప్రదీప్ మధుస్మితలకు గొడవ జరిగిందని, అప్పుడు ఇద్దరి అరుపులు వినిపించాయన్నారు. దీంతో ఇద్దరి మధ్య మొదలైన చిన్న వివాదం పెరిగి పెద్దదై ప్రాణాలు తీసే వరకు వెళ్లి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. అన్ని కోణాలలో విచారణ జరుపుతున్నారు. క్షణికావేశం ప్రదీప్ను రాక్షసుడిని చేసింది. తననే నమ్ముకొని అందరినీ వదిలి వచ్చిన భార్యను హత్య చేశాడు. కోపంలో ఏం చేస్తున్నాడో తెలియక విచక్షణ కోల్పోయి అంతం చేశాడు. బంగారం లాంటి పెళ్ళాన్ని దూరం చేసుకొని ఇప్పుడు పోలీసులకు చిక్కకుండా తిరుగుతున్నాడు. కానీ పోలీసులు మాత్రం ఒడిశా పోలీసుల సహకారంతో కేసును త్వరలోనే పరిష్కరిస్తామని చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.